శ్రీమహాగణాధిపతయే నమః. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే.
ఆత్మా యజ్ఞస్య భూత్య స్వాహా. దేవో అమర్త్యః పర్ణమేదేవ దీయతే అభిద్రోణాన్యాసదం స్వాహా. ఏష దేవో విపాకృతో దిక్పలాన్ మదాభ్య స్వాహా. ఏష దేవో
సప్తజిహ్వాः సప్తఋషయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రాः సప్తధాత్వాయజంతి సప్తయోనేనాపృణస్వామృతేన స్వాహా. పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం రవిమో సమ్రాజమతిథిం జనానామాసన్నాపాత్రం జనయంత దేవాః. విప్రాసూర్ణాపునరాపత వస్త్రే పవిత్రేణావహాతి శతక్రతో.
విశ్వే దేవా భువనస్య గోపాః
ఆదేశాల మేరకు ఈరోజు మేము శాంతి హోమాన్ని నిర్వహించడం జరిగింది. మన ఆలయంలో సాంప్రదాయానుసారం మనం ఎన్నోసార్లు ప్రోక్షణాది కార్యక్రమాలను మనం నిర్వహించాము. వచ్చేస్తాం, కొంచెం ఉండండి, చెప్తున్నాను. ఇలాగా ఈసారి కూడా మరి ఆలయ శుద్ధి కోసం మొత్తం సూక్తాలతోటి, వివిధ రకాలైన వేద సూక్తాలతోటి ఈరోజు మనం హోమాన్ని నిర్వహించి మరి ఆ శుద్ధి కార్యక్రమంలో సంప్రోక్షణ కూడా ఇప్పుడు తీసుకొని వెళ్తున్నాము. మరి ఇలాంటి శుద్ధి కార్యక్రమాల వల్ల ఆలయాలు పవిత్రీకరించి మన ఆలయము భక్తులు సుఖ సంతోషాలతో ఉండడంతో పాటు రాష్ట్రము, రాష్ట్ర ప్రజలు అందరూ నిరంతరం శాంతి సౌఖ్యాలతో విలసిల్లాలనే ఒక మహా ఉద్దేశంతో ఈ మహాక్షేత్రాలైన దేవాలయాల్లో ముఖ్యంగా ఇంద్రకీలాద్రిపై అమ్మవారు కొలువైన కనకదుర్గాంబగా కొలువైన అమ్మగారిని ప్రార్థిస్తూ ఈరోజు మా చండీ హోమ యాగశాలలో పవిత్రంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి అమ్మవారికి, స్వామివారికి, ఇతర దేవతా విగ్రహాల మీద ఈ ప్రోక్షణ అంతా జరిగి మా పాకశాల, తర్వాత స్టోరు అన్ని చోట్ల కూడా సంప్రోక్షణ జరుగుతుంది. పవిత్రంగా అమ్మవారి యొక్క కార్యక్రమాలు నిర్వహించాలనే ప్రభుత్వం యొక్క ఉద్దేశాన్ని, ప్రభుత్వం యొక్క ఆదేశాలను అనుసరించి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. స్వస్తి.